నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయముతో సమాధానాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్య పరిచర్యలో నా వంతుగా ఈ పరిచర్యను కొనసాగించుచున్నాను. ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మీ సహకారం నాకు అందించగలరు. ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా వీక్షించి మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్స్లో తెలియజేయండి. వాటిని నా తదుపరి వీడియోలలో వివరించుటకు ప్రయత్నము చేస్తాను. ధన్యవాదములు. మనం మన తల్లిదండ్రుల మాటను జవదాటము. వారి మాటను మనం తూచా తప్పకుండా పాటిస్తాము. అలాగే మన పై అధికారులకు కానీ మన యజమానునికి కానీ మనము ఎప్పుడూ లోబడే ఉంటాము. వారి మాటకు మనం కట్టుబడి ఉంటాము. మనం మన తల్లిదండ్రుల మాటను ఒకవేళ తిరస్కరిస్తే, వారి మాటకు మనం కట్టుబడి ఉండలేకపోతే వారినే మనం తిరస్కరించినట్లు. అంటే వారిని కానీ వారి మాటను కానీ మనం లెక్క చేయడం లేదని. మనం మన పై అధికారుల మాటకు లోబడి నడుచుకుంటేనే మనం సక్రమంగా పనిచేస్తున్నట్లు. అంతేకాని నేను మీ మాట వినను, మీరు చెప్పినట్లు నేను చెయ్యను, కానీ మీరంటే నాకు గౌరవమే, మీరు నాకు విలువైన వారే అంటే ఆ మాటకు ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? ఉండదు కదా. మరి దేవుని ధర్మశాస్త్రమును తిరస్కరించే నువ్వు దేవునికి విధేయుడు ఎట్లా అవుతావు? ఆలోచించు. ధర్మశాస్త్రము అంటే అది దేవుని మాట. దేవుడు మానవునికి ఆజ్ఞాపించిన మాటలే ధర్మశాస్త్రము. నీవు ఈ విధముగా ఉంటే నాకు విధేయుడుగా ఉన్నట్లు, నువ్వు నా మాట వింటే నాకిష్టమైన కుమారుడవు, నాకిష్టమైన కుమార్తెవు అని సెలవిస్తున్నాడు. నువ్వు ఆయన మాటను తిరస్కరిస్తున్నావు, కానీ ఆయనకు లోబడి ఉన్న వాడినని అంటున్నావు. దీనికేమైనా అర్థం పర్థం ఉందా? దేవుని ధర్మశాస్త్రం గురించి సరిగ్గా తెలియకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలే కానీ దానిని తిరస్కరించకూడదు. ఎందుకంటే అది దేవుని మాట. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం. ఆయన మార్గములలో నడుచుకున్నట్లును ఆయనకు భయపడినట్లును నీ దేవుడని యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం. నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలెను. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఇలా ఎన్నో వచనాలు దేవుని ఆజ్ఞల గురించి, దేవుని ధర్మశాస్త్రం గురించి మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కానీ మనం ఇవేమీ పట్టించుకోకుండా మీ బోధకుడు ధర్మశాస్త్రం కొట్టివేయబడింది, అది మనకు కాదు ఇశ్రాయేలులకే అంటే వాటినే పట్టించుకుంటారు. కనీసం ఒక్కసారి కూడా పరిశీలించరు. పరిశోధన అంటారా? అది ఎలాగూ చెయ్యరు. నువ్వు ధర్మశాస్త్రమును తిరస్కరిస్తున్నట్లయితే నువ్వు తిరస్కరిస్తుంది ధర్మశాస్త్రమునే కాదు, అది ఇచ్చిన వారిని కూడా నువ్వు తిరస్కరిస్తున్నట్లే. ఎవరు వారు? నీ తండ్రి అయిన దేవుడు. నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాటలాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలితో రాయబడిన రాతి పలకలను అతనికిచ్చెను. ఆయన తన శాసనములు అని అన్నాడు. తన మాటే తన శాసనం. ఆయన శాసనం నువ్వు ధిక్కరిస్తే ఆయన మాటను ధిక్కరించినట్లు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై ఏడవ వచనం. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పెను. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.